Welcome to Janacharitra news. చిన్న మరియు మధ్యతర వార్తా పత్రికల సంఘం, తెలంగాణ రాష్ట్రం, హైదరాబాద్. తేదీ ముప్పై మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం హైదరాబాద్లోని టూరిజం ప్లాజా, బేగంపేటలో నిర్వహించే సమావేశానికి నల్గొండ నుండి జర్నలిస్టులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా జర్నలిస్ట్ నాయకులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న జర్నలిస్టుల సమస్యలపై సమావేశం నిర్వహిస్తున్నామని, ప్రస్తుతం చిన్న పత్రికలు ఎదుర్కొంటున్న సమస్యలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చిన్న పత్రికలకు చెల్లించవలసిన బిల్లులు, ప్రతి నెల రావాల్సిన అడ్వర్టైజ్మెంట్లు, పత్రికల గ్రేడింగ్ పెరుగుదల, నూతన పత్రికలకు ఎం ప్యానల్మెంట్, అక్రిడేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు తదితర అంశాలను సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరవుతున్న సమాచార శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సమాచార శాఖ కమిషనర్ల దృష్టికి తీసుకువెళ్లి సమస్యలు పరిష్కారం దిశగా సమావేశం జరుగుతుందని వారు అన్నారు.
అయిందా? ఎందుకంటే ఎవరు ఉంటే పెడతావు నువ్వు. ఏమన్నా నెంబర్ యాడ్ చేయాలన్నా చేస్తా.